ఈరోజు నెల్లూరులో ఆరవ డివిజన్ అయినటువంటి ఈ సోనస్పేట ఏరియాలో ఈరోజు యాక్చువల్గా భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో తిరగటం మొదలుపెట్టాం. ఈ భవిష్యత్ గ్యారంటీలో ఉన్న విషయాలను అందరికీ వివరించడం ముఖ్య ఉద్దేశం. దాంతోపాటు ఎక్కడికి పోయినా, ఎందుకంటే ఇక్కడంతా ఎక్కువగా షాప్స్ ఉంటాయి, షాప్స్లో ఎక్కడికి పోయినా వాళ్ళు చెప్పేది ఒకటే, మాకు ప్రశాంతమైన వాతావరణం కావాలి, లా అండ్ ఆర్డర్ చక్కగా మెయింటైన్ చేసే వాతావరణం కావాలి, మా వ్యాపారాలు మేము చేసుకుంటాం. జనరల్గా ఇక్కడ ఇండియాలోనే కాదు, మన నెల్లూరులోనే కాదు, ప్రపంచంలో ఏ దేశంలో అయినా తీసుకోండి, ఎక్కడైతే లా అండ్ ఆర్డర్ సక్రమంగా ఉండి ప్రశాంతంగా ఉంటుందో, ధర్నాలు అటువంటివి ఉండవో, అలాంటి కంట్రీస్లో పెట్టుబడులు పెడతారు వచ్చి. పెద్ద పెద్ద కంపెనీలు పెట్టుబడి పెట్టాలంటే ఫస్ట్ అక్కడ ఉన్న వాతావరణాన్ని ఫస్ట్ అసెస్ చేస్తారు, లా అండ్ ఆర్డర్ని చూస్తారు. కానీ మన నెల్లూరులో ఈ ఐదు సంవత్సరాల్లో నేను చెప్పలే, మీరే చూస్తున్నారు, అరాచకం. అరాచకం అంటే ఎవరన్నా ఒకరో మాట్లాడినా వాళ్ళు తీసుకుపోయి స్టేషన్లో వేయటం, లేదా వాళ్ళు బిల్డింగ్ బాల్ కట్టడం, లేదా వాళ్ళ షాప్కి లైసెన్స్ క్యాన్సిల్ చేయించడం. నిజంగా చాలా దారుణం. ఎంత దారుణం అంటే, ఒక ఏడో డివిజన్లో ఒక షాప్కి యాక్చువల్గా క్లోజ్ చేయమన్నారు. వెంటనే ఆ హెల్త్ ఆఫీసర్ ఎవరైతే ఉండారో దానికి సంబంధించి వాళ్ళకి నేను ఫోన్ చేశా, ఏమండి అక్కడ ఏ ఏ సెక్షన్ మీద దేని కింద మీరు చేస్తున్నారు, ఫీజు ఏదో కట్టాలంటే ఆయన కడతాడంటే ఫోన్ ఎత్తడు, ఆ హెల్త్ ఆఫీసర్ ఫోన్ ఎత్తడు. ఆయన అప్పుడు అపాయింట్ చేసింది నేనే. ఆఖరాకి మావాడు ఫోన్ ఎత్తపోయి ఇస్తే, మావాడు ఏడో డివిజన్ ప్రెసిడెంట్ వేణు ఫోన్ ఎత్తపోయిస్తే, నేను ఇప్పుడు మాట్లాడలేను సార్, నేమనుకోవద్దు అంటే ఆఫీసర్లను అంత భయపెట్టేశారు, ఆఫీసర్లని అంత భయభ్రాంతులు చేసేసారు వీళ్ళు. అది ప్రజాస్వామ్యం కాదు. ఆఫీసర్లు కూడా స్వేచ్ఛగా వాళ్ళు పని చేయాలా. సరే ఇంకెందుకని తీసుకుపోయి హైకోర్టులో వేసాం, న్యాయస్థానాల మీద మాకు నమ్మకం ఉంది, కోర్టు స్టే ఇచ్చింది, అయిపోయింది. అసలు అంత అవసరమా చెప్పండి? చిన్న ఇష్యూ, అతను లైసెన్స్కి ట్యాక్స్ కట్టాలా, is ready to pay. సెక్రటరియట్కి పోయాడు, ఏది ఇక్కడ సెక్రటరియట్కి పోతే మాకు ఫలానా అని చెప్పందే మేము కట్టించుకోము, అది ఆన్సర్. ఇంకా సెక్రటరియట్ ఎందుకు, ఆ సెక్రటరియట్లో ఆ సెక్రటరీలు ఎందుకు? అలా జరుగుతుంది ఈరోజు ఈ రాష్ట్రంలో పరిపాలన.
సెక్రటరీ మాకు ఆ నాయకుడు చెప్తేనే మేము ఎంటర్టైన్ చేస్తాం, అప్లికేషన్ ఇస్తాం. ఇదే పరిపాలన. నేను ఐదు సంవత్సరాలు ఎక్కడా ఇంటర్ఫీర్ కాలేదండి. ఐదు సంవత్సరాలు మినిస్టర్గా చేస్తే నేను ఇంటర్ఫీర్ కాలా, మా వాళ్ళని ఇంటర్ఫీర్ కానిలా, ఆఫీసర్లను స్వేచ్ఛగా వాళ్ళు పని చేసుకోమన్నా. అది పరిపాలన. చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు ఇన్వాల్వ్ కాలేదండి, మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ కావద్దనేవాడు. అధికారులు వాళ్ళ పని చేయనండి, బట్ అధికారులకు జీవోలు మీరు ఇవ్వండి. అధికారులకు జీవోలు ఇచ్చే బాధ్యత గవర్నమెంట్ది. అంటే మినిస్టర్స్ అసెంబ్లీలో చట్టాలు చేయటం, ఆ చట్టాలకు తగ్గట్టుగా జీవోలు ఇవ్వటం, ఆ జీవోలకు తగ్గట్టుగా అధికారులు చేస్తున్నా లేదు చూడటం వరకే మన పని. అంతేగాని మన వాళ్ళకి డిక్టేట్ చేసి జీవోల్ని పక్కన పెడితే అది పరిపాలన కాదండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలన అలా జరుగుతుంది.